వ్యూహ ప్రకారంగా నువ్వు అడుగులు వేస్తే అంటాడు, సంధ్యారాగము చూపట్టుచు చంద్రబింబమంత అందము గలదై, సూర్యుని ఎంత స్వచ్ఛతను కళ్ళయును గలదై, వ్యూహిత సైన్య సమభీకర రూపిణియగు ఈమె ఎవరు అంటాడు. ఆమె ఎవరో తెలుసా? ఆమె జీవము కలిగిన దేవుని సంఘం. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. సంధ్యారాగము చూపట్టుచు చంద్రబింబమంత అందము గలదై, సూర్యుని ఎంత స్వచ్ఛతయు కళలను గలదై, వ్యూహిత సైన్య సమభీకర రూపిణియగు. చూడండి, లైన్గా కూర్చున్నారు, దేవదూతలు కనపడినట్టు కనపడుతున్నారు లైన్గా. ఇదే వ్యూహం, ఇదే వ్యూహం, ఇదే వ్యూహం. వ్యూహ ప్రకారంగా కూర్చునేసరికి ఎంత అందంగా కనపడుతున్నారు. వ్యూహ ప్రకారంగా నీ జీవితాన్ని కట్టుకుంటే నీ బ్రతుకు అంతకంటే అందంగా తయారవటానికి దేవుడు కృప చూపిస్తాడు. లేచే సమయంలో ఒక వ్యూహం, లేచే సమయంలో ఒక తమ్ముడు చెప్పి.